Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ మసాలా కర్రీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మనం చిన్న చిన్న టిప్స్ పాటించినట్లయితే రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ అనమాట, చాలా టేస్టీగా కూడా కుదురుతుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొద్దిగా బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నేనైతే కొద్ది కొద్దిగా రెండు వేసానండి, మంచి ఫ్లేవర్ ఉంటుందని. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కట్ చేసిన పన్నీర్ ముక్కలు వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. వీటి పైన లేయర్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి లైట్గా. అలా వస్తే తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. కొంతమంది వేయించకుండా డైరెక్ట్గా వేస్తూ ఉంటారు, నేనైతే ఎక్కువగా ఇలాగే చేస్తానండి. సో మీకు ఇష్టమైతే ఇలాగే వేయించుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. పన్నీర్ ముక్కలు వేయించుకున్న తర్వాత పక్కకు తీసేసి ఇదే ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసి వేడి చేసుకోవాలి. ఇందులోకి అయితే ముందుగా రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలండి. నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి ఐదు నుంచి ఆరు మంది హ్యాపీగా తినేసేయచ్చండి. ఆ క్వాంటిటీ చూపిస్తున్నాను అనమాట. ఒకవేళ తక్కువ మంది ఉండట్లయితే ఈ ఇంగ్రీడియంట్స్ని కూడా కొంచెం తగ్గించుకోండి. ఉల్లిపాయ ముక్కలను అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి పదిహేను వరకు జీడిపప్పు పలుకులు, అలాగే ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి, మూడు మీడియం సైజు టమాటాలని కట్ చేసి వేసేసుకోండి. బాగా పండిన టమాటాలు అయితే మనకి గ్రేవీ బాగుంటుందండి. జీడిపప్పు పలుకుల వల్ల కూడా గ్రేవీ చాలా బాగా కుదురుతుంది, టేస్టీగా వస్తుంది. ఇప్పుడైతే ఇవి ఉడికే విధంగా కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. త్వరగా కూరగాయ ముక్కలు ఉడికిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికిపోతాయి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇవి మెత్తగా ఉడికాయి చూడండి. ఇప్పుడు వీటిని పూర్తిగా పక్కన పెట్టేసుకొని చల్లారించిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు మనం కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాము. అందుకోసం స్టవ్ మీద మరొక పెద్ద కడాయి పెట్టుకొని ఇందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా మసాలా దినుసుల్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక దాల్చిన చెక్క ముక్క, అలాగే మూడు నుంచి నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసానండి. అలాగే ఇవి వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఒకవేళ ఇలా ఇష్టం లేని వాళ్ళు మనం ఉల్లిపాయ టమాటా ముక్కలు మగ్గించాం కదా, అక్కడే కొద్దిగా అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు వేసి ఉడికించుకొని గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదండి. ఏ విధంగా చేసుకున్నా కూడా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇదే ఆయిల్లోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే అర tea spoon Kashmiri chilli powder వేసుకోవాలి. ఇది మంచి కలర్ని ఇస్తుందండి కర్రీకి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ముందుగా ఉడు ఉల్లిపాయ టమాటా ముక్కలు ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. అదేవిధంగా వేయించిన ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, గరం మసాలా పౌడర్ ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి బాగా బీట్ చేసి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేయడం వల్ల కర్రీ టేస్టే మారిపోతుందన్నమాట, గ్రేవీ చక్కగా కుదురుతుందండి. పెరుగు వేసి ఒక్క నిమిషం పాటు బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పక్కన గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ వెజిటబుల్ పేస్ట్ అనేది ఇక్కడ వేసుకోవాలి. ఉల్లిపాయ అలాగే జీడిపప్పు టమాటా పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని బాగా ఉడికించుకోవాలన్నమాట. సో బాగా తిక్కుగా ఉంది కాబట్టి కొద్దిగా మిక్సీ జార్లో నీళ్ళు పోసి వేసుకోండి ఒక టీ గ్లాస్ వరకు. ఈ మసాలాని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి కనీసం ఐదారు నిమిషాల పాటు. ఇలా చేయడం వల్ల ఇందులో ఉన్న పచ్చివాసన అంతా కూడా పోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. కానీ ఈ ప్రాసెస్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే అడగంటిపోతుంది. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అయ్యిందండి. ఇప్పుడు మనం ఇందులోకి తగినన్ని నీళ్ళు పోసుకోవాలి కర్రీకి తగ్గట్టుగా. ఇక మనము మీ తినే దాన్ని బట్టి కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవాలన్నమాట. కొంచెం గ్రేవీ టైప్లో తినాలనుకుంటున్నారా లేదా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటున్నారా దాన్ని బట్టి నీళ్ళు పోసుకోవాలండి. నేనైతే కొంచెం థిక్గానే చేస్తున్నాను. సో అందువల్ల ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అనేది యాడ్ చేశానండి. ఇప్పుడు ఇంకొక పది లేదా పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి దగ్గర పడేంత వరకు. సుమారుగా పన్నెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఈ విధంగా కాస్త దగ్గర పడింది. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని సరిపోకపోతే మరి కొద్దిగా యాడ్ చేసుకొని ఇందులోకి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకొని ఇంకొక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు ఉడికించేసారంటే ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూడా పన్నీర్ ముక్కలకి పట్టి దగ్గర పడుతుందండి కర్రీ అంతా కూడా. సో మూడు నాలుగు నిమిషాల తర్వాత చూస్తే థిక్ గ్రేవీతో మనకి paneer masala curry రెడీ అయిపోయిందండి. సో రెడీ అయిపోయినట్టే. సో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకొని కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా చాలా టేస్టీగా కుదురుతుందండి. చిన్న చిన్న టిప్స్ పాటించి ఈ కర్రీని చేసుకున్నారంటే ఎంతో బాగుంటుందండి. చపాతీ, పుల్కా, రోటీస్ అలాగే వెజ్ బిర్యానీలోకి అయితే అద్దరిపోతుందన్నమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.